శ్రీ గురుభ్యో నమః. మనము pathanjali yoga sutraluలో ఇంకొక సూత్రం చూద్దాము. సతు దీర్ఘకాల నైరంతర్య సత్కార సేవితో దృఢభూమి. ఇక్కడ ఏమంటున్నారు, ఎంతకాలము అలా అభ్యాసం చేయాలంటే మనము చేసే ప్రయత్నము దృఢభూమి అయ్యే వరకు. అంటే మనం ఒక ప్లాట్ఫామ్ లాంటిది ఏదైనా కట్టామనుకుందాం. ఆ కట్టేటప్పుడు అది ఏమంటున్నారు, ఎప్పటి వరకు అది గట్టి పడదో అప్పటి వరకు ఏమంటారు, కాలు పెట్టుకోండి, అలాగే జాగ్రత్తగా దాన్ని గబుక్కున ఏమన్నా వెళ్తే దాని మీద అటు ఇటు వెళ్ళిపోతుంది కదా, నేల అంతా సరిగ్గా దృఢం అవ్వకుండా ఉంటుంది కదా. అందుకని అది గట్టిపడే వరకు దాని మీద నీళ్ళు అవి పెట్టి చాలా జాగ్రత్తగా ఉంచుతారు. అప్పుడే అది ఫౌండేషన్ అనేది సరిగ్గా ఉంటుంది కదా. అలాగే ఏం చేయాలంట, మనం ఎప్పుడైతే అభ్యాసం చేస్తామో మన చుట్టుప్రక్కల వాతావరణంలో చాలా ప్రాబ్లమ్స్ అవి ఉంటాయి కదా, చికాకులు, ప్రాబ్లమ్స్ అవి ఇవి ఉంటాయి కదా. అయితే అవన్నీ ఉండడం వల్ల ఏమవుతుంది, మన సాధన అనేది సరిగ్గా ఉండదు, డిస్టర్బెన్సెస్ అవి వస్తూ ఉంటాయి కదా. అలా వచ్చినప్పుడు వాటిని నుంచి కనుక మనం మనం కాపాడుకోలేదు అనుకుందాం, అప్పుడు ఏమవుతుంది, మన సాధన అనేది దృఢం అవ్వదు. ఎలా అయితే ఒక ప్లాట్ఫామ్ని మనం సరిగ్గా ఉంచకపోయామో, దాన్ని నీళ్లు పెట్టి ఎప్పటికప్పుడు అది గట్టి పడేటట్టు చూడకుండా గబుక్కుని ఎవరైనా దాని మీద తిరిగేశారనుకో, అది సరిగ్గా ఉండదు కదా. అలాగా మనము ఒక సాధన చేసినప్పుడు వేరే వేరే అంశాలు మనల్ని కనుక డిస్టర్బెన్స్ చేశాయి, మనం సరిగ్గా సాధన చేయడానికి అవి కుదరట్లేదు అంటే ఏమవుతుంది, మన సాధన అనేది దృఢము అవ్వదు అని చెప్తున్నారనమాట. అందుకని ఏమంటున్నారు, అక్కడ అవన్నీ మనం డిస్టర్బ్ చేయకుండా చేసుకోవాలి. పూజ ఏదో చేసుకుంటూ ఉన్నప్పుడు అక్కడ ఏదో మనవడో మనవరాలో ఏదో ఏడ్చింది అనుకో, కొంతమంది ఏంటి వెంటనే ఒరే ఏడుస్తున్నావేంట నాకు పూజ డిస్టర్బ్ అవుతుంది అని అంటే అక్కడ ఏమంటున్నారు, మరి నువ్వు ఎక్కడ అంతర్యామిని చూస్తున్నావు, ఎందుకంటే చంటి పిల్లలు కదా అండ్ న్యాచురల్లీ ఏడుస్తారు అక్కడ. కానీ నేను పూజ చేసినప్పుడు ఆ పిల్లోడో పిల్ల ఎవరు ఏడవకూడదు, అంత సైలెంట్గా ఉండాలి, అప్పుడే నాకు సాధన జరుగుతుంది అని ఒకవేళ నువ్వు అనుకుంటే అక్కడ ఏమంటున్నారు, చిన్నపిల్లలు కదా, వాళ్ళల్లో కూడా నువ్వు అంతర్యామిని చూడాలి కదా, అందరిలో అంతర్యామిని నువ్వు చూస్తేనే కదా నీ సాధన జరిగినట్టు. ఒక చంటి పిల్లోడు అక్కడికి వచ్చి ఏడిస్తే వెంటనే నువ్వు కయ్యమని చెప్పేసి ఆ పిల్లోడు ఏడ్చాడు, నాకు డిస్టర్బెన్స్ అయ్యింది, మీరున్నారు పిల్లల్ని పట్టుకోరేంటి అని వాళ్ళ తల్లిదండ్రుల మీద అనడం, ఇలా ఇలా అంటే ఇక్కడ ఏమంటున్నారు, నువ్వు సాధన ఎలా చేస్తున్నావు ఇప్పుడు, అక్కడ ఏదో ఒక మంత్రంలోనూ లేకపోతే పూజ గదిలో ఒక మూర్తిలోనే చూస్తున్నావు తప్పితే ఎదురుకుండా ఉన్న ఆ మనుషుల్లో ఎక్కడ చూస్తున్నావు, చూడడం లేదు కదా అంటున్నారు. అలాగే ఒకళ్ళు ఎవరో గోపాల మంత్రం చేస్తున్నారంట, ఏదో కళ్ళు మూసుకొని ఆ మంత్రం చేసి ఒక బెల్లం ముక్క అక్కడ పెట్టి తర్వాత మంత్రం అయిపోయాక అప్పుడు స్వామివారికి చెల్లిద్దాము అనుకుందంట ఆవిడ. సరే, ఆవిడ ఈ మంత్రం అయిపోయి కళ్ళు తెరిచేసరికి అక్కడ బెల్లం ముక్క మాయమైపోయింది. చూసేసరికి వాళ్ళ చిన్న పిల్ల మనవడు వచ్చేసి అది నోట్లో పెట్టుకుని తింటున్నాడు. తింటుంటే వెంటనే కయ్యమని అరిచేసి, అయ్యో ప్రసాదము దేవుడికి పెట్టాల్సింది, వీడు తినేసాడు, నువ్వేం చేస్తున్నావు, పిల్లోని చూడలేదా అని ఇంట్లో వాళ్ళని అరిస్తే, ఇక్కడ ఏమంటున్నారు, నువ్వు చేసేది గోపాల మంత్రం కదా, అప్పుడేంటి ఆ చిన్ని కృష్ణుడు వస్తాడు. మరి చిన్ని కృష్ణుడు ఆ మూర్తిలోంచో ఫోటోలోంచో తినరు కదా, ఆయన ఏ రూపంలో రావాలో ఆ రూపంలో వచ్చి తింటారు. అంటే ఆ చంటి పిల్లోడిలో కృష్ణుడే ఆ రూపంలో వచ్చి తిన్నాడు అంటే అది మహదానందకరంగా ఉంటుంది కదా మన సాధనకి. ఓకే, కృష్ణుడు ఈ రూపంలో వచ్చారని అనుకోవచ్చు. లేదు ఇంకా మన మనసు ఇంకా అయ్యో ప్రసాదం తినేశారు అంటే ఇంకొక చిన్న బెల్లం ముక్క తీసుకొచ్చి కృష్ణుడి దగ్గర పెట్టచ్చు. కాకపోతే అది అలా ఉంచుకొని లేదు లేదు వీడేంటి ఇలా వచ్చి తినేసాడని ఆ పిల్లోడి మీద, చంటి పిల్లోడి మీద అరవడము, లేకపోతే ఆ మిగిలినోడి మీద అరవడము చేస్తే నువ్వు మంత్రం కానీ సాధన కానీ ఎక్కడ చేస్తున్నావు, ఎలా చేస్తున్నావు, కేవలం అందులోనే ఉంది అని చేస్తున్నావు. కానీ ఇక్కడ సాధనలో నేర్చుకోవాల్సింది ఏంటంటారు, అంతటా ఉంది అంతర్యామే అని అనుకుంటే కనుక నీకు ఈ బాధ అనేది ఉండదు, ఈ అశాంతి అనేది ఉండదు. ఎక్కడ చూసినా ఆ స్వామివారే ఉన్నారు కదా అనే తత్వంతో నువ్వు నీ సాధనని కొనసాగించడం కోసం ఇలా కూడా కొన్ని పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఆ బాబు తిన్నప్పుడు నువ్వు నీ తత్వాన్ని తెలుసుకోగలుగుతావు. వెంటనే మనకు కోపం వచ్చిందా ఇంకా మన సాధన చాలా బలహీనంగా ఉందని, లేదు వెంటనే కృష్ణ నువ్వు ఈ రూపంలో వచ్చి తిన్నావా అని మహదానంద పడినా, పోనీలే చంటి పిల్లలు కదా వాళ్ళకి తెలియక తింటారులే అని ఇంకోటి తీసుకొచ్చి పెట్టినా మన సాధన ఇంకా మంచిగా ముందుకు వెళ్తుందన్నమాట. సో ఎలాగ మనం చేస్తున్నాం అనేది మనలో మన మార్పుల్లో మనం చూడాలంట. ఒకసారంట ఒక గురువు గారు కబీర్ దాస్ గారిని అడిగారంట, రాముడు వస్తాడంటావా, నాకు కనిపిస్తాడా అని. అంటే మనం ఒకసారి కబీర్ దాస్ గారి గురించి వినుంటాం కదా. ఒకసారి ఆయన రోటీలు అవి చేసుకుంటున్నారు. చేస్తున్నప్పుడు ఒక కుక్క వచ్చి ఒక రోటీ పట్టుకుని వెళ్తూ ఉంటే ఈయన వెనకట్ల నెయ్యి గిన్నె పట్టుకుని పరిగెడుతూ ఉంటారు. ఏంటంటే స్వామి దానికి నెయ్యి రాయలేదు, నెయ్యి రాస్తాను ఉండండి ఉండండి అని చెప్పి ఆయన పరిగెడతారు. అంటే అక్కడ ఆయనకి కుక్కనో లేకపోతే అయ్యో నేను వండుకున్న పదార్థం తీసుకెళ్ళిపోయిందని కాకుండా ఆ కుక్క రూపంలో రాముడు వచ్చాడు అని ఆయన భావం కదా. అది విని ఆయన గురువు గారు అన్నారట, కబీరు నాకు కూడా స్వామివారు ఏమైనా దర్శనం ఇస్తారంటావా అంటే కబీర్ దాస్ అన్నారు, ఎందుకు ఇవ్వరు స్వామి, నాకు కనిపించినట్టు మీకు కూడా కనిపిస్తారు కదా అని. సరే అని చెప్పేసి ఆ గురువు గారు ఒకరోజు ఇలాగే రోటీలు చేసుకుంటున్నారు. చేసుకునేటప్పటికి ఒక కుక్క వచ్చి ఒకటి పట్టుకుని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే వెంటనే ఈయనేమో ఒక కర్ర పట్టుకొని బయలుదేరారు. ఏమని, అయ్యో నా రోటీలు ఏమి నువ్వు పట్టుకుని వెళ్ళిపోతున్నావా అని. అంటే అది కొంచెం దూరం పారిపోయేసరికి ఈ రాయి ఈ కర్రని దాని మీదకి విసిరేశారు. పాపం దానికి దెబ్బ తగిలి కుయ్యమ్మర్రు అనుకుంటూ వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే తర్వాత రోజు మళ్ళీ కబీర్ దాస్ని అడుగుతారు, నువ్వు అన్నావు రాముడు కనిపిస్తారని, ఎక్కడయ్యా నాకు కనిపించట్లేదని. అంటే అప్పుడు కబీర్ దాస్ అంటారు, ఎందుకు రాలేదు స్వామి, ఆయన వచ్చారు, కాకపోతే ఆయన రోటీ పట్టుకెళ్ళిపోతున్నారని చెప్పి మీరేమో రా కర్రతో కొట్టేశారు అని. అప్పుడు అర్థమవుతుంది, అయ్యో అందరిలో చూడాల్సింది భగవంతుడిని కదా, నేనేదో కుక్క అనే రూపంలో చూసి ఆ రోటీ ఏదో వెళ్ళిపోతుందని కొట్టాను, అదే కబీర్ దాస్ దగ్గరికి వచ్చేసరికి ఆ కుక్కలోనే స్వామివారు వచ్చారు అనుకొని ఇంకా నెయ్యి కూడా వేసుకోండి స్వామి అని చెప్పి వెంటపడ్డారు. అంటే మన భావంలో తేడా తప్పితే నిజంగా అక్కడ పరిస్థితులు మారుతాయి అంటే పరిస్థితులు అలాగే ఉంటాయి, కేవలం మనం భావించడంలో తేడా వస్తుంది అని చెప్పడం అనమాట. ఇక్కడ ఏమంటారు, కొంతమంది ఉన్నారు అనుకుందాం, ఏదో పిల్లల కోసం ఏదో సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికో లేకపోతే ఆంజనేయ స్వామి గుడికో వెళ్ళి ప్రదక్షిణలు అవి చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఏమంటారంటే వాళ్ళు ప్రదక్షిణ చేస్తూ ఉంటారు, కానీ నిజంగా వాళ్ళ ధ్యాస ఎక్కడ ఉంటుంది అంటే ఒక కామ్యం మీద. అయ్యో నాకు పిల్లలు పుట్టలేదు, పిల్లలు ఎందుకు పుట్టలేదు, పిల్లలు పుట్టకపోతే వాళ్ళు ఇలా అంటారు అలా అంటారు, ఇది ధ్యాస పెట్టుకొని వాళ్ళు చాలా ప్రదక్షిణలు చేస్తారు. చేసినప్పుడు ఏమవుతుందంటే, ఓకే ఒక ఫస్ట్ మనం కామ్యంతోనే భగవంతుని దగ్గరికి వెళ్తాం. నిజంగా చెప్పాలంటే ఎవరైనా పూజలు ఎప్పుడు స్టార్ట్ చేస్తారంటే ఏదో చాలా కష్టం వచ్చినప్పుడు, ఆ కష్టంలోంచి బయటికి ఎలా పడాలో తెలియనప్పుడు, ఇంకా ఎవరు నన్ను బయట పడేయలేరేమో అనుకున్నప్పుడు మనము అప్పుడు చూస్తాం భగవంతుని వైపు. ఎందుకంటే ఇంకా నా కష్టాలు నేనైతే తీర్చుకోలేను, నాకు తీర్చడానికి సహాయపడే వాళ్ళు మానవ రూపంలో అయితే ఎవరూ లేరు అనుకున్నప్పుడు మనం భగవంతుని వైపు చూస్తాం. అప్పుడు ఆ భగవంతుడు ఒక గురు రూపంలో మనకొచ్చి ఏదో మంత్రం ఇవ్వడమో లేదో ఏవో కొన్ని పద్ధతులు చెప్తారు. అలాగా నీకు పిల్లలు లేరా, అయితే ఈ గుడి చుట్టూ ప్రదక్షిణ చేయండి అని చెప్పినప్పుడు వాళ్ళు ప్రదక్షిణ చేస్తారు. కానీ ప్రదక్షిణ చేస్తున్నంతసేపు ఏమంటున్నారు, ఆ ప్రదక్షిణ చేస్తున్నంతసేపు వీళ్ళ ఆలోచనలు మాత్రము దేని చుట్టూ తిరుగుతుంటాయి, అయ్యో నాకు పిల్లలు కలగట్లేదు, లేకపోతే ఒకవేళ పిల్లలు కలిగితే ఇలా ఉంటారు అలా ఉంటారు అంటే ఇంకా ఈ కామ్యం చుట్టూనే తిరుగుతుంది. కానీ అక్కడ ఒక భగవంతుడు ఆ సుబ్రహ్మణ్య స్వామి అవని ఆంజనేయ స్వామి అవని ఏ స్వామినైతే నువ్వు మధ్యలో చేసుకొని ప్రదక్షిణ చేస్తున్నావో ఆ భగవంతుని మీద నీ మనసు వెళ్ళడం లేదు. ఎప్పుడైతే నువ్వు కామ్యం లేకుండా మనసు భగవంతుని మీద పెడతావో నీకు ఏది కావాలో దానికన్నా ఎక్కువ, లేకపోతే ఏ కోరిక నిన్ను నిజమైన నీ గమ్యానికి చేరుస్తుందో, లేకపోతే ఏది నీకు నిజంగా మంచి చేకూరుస్తుందో అలాంటి కోరికలు ఆయన తీరుస్తారు. కానీ మనమే ఒకటి పట్టేసుకొని ఈ కామ్యమే నాకు కావాలి అనుకుంటే, ఏదో ఒక కొడుకు కావాలి అనుకొని ఒకరు ఏదో ప్రదక్షిణ చేసేసి ఏదో చేసేసి మొత్తానికి ఎలాగో కొడుకుని భగవంతుడు ప్రసాదించేటట్లు చేస్తే కొడుకు వస్తాడు. కానీ ఆ తర్వాత అనిపిస్తుంది, అమ్మో ఇలాంటి కొడుకు కన్నా అసలు కొడుకు లేనప్పుడే మంచిగా ఉంది కదా అని. అంటే నువ్వు కోరుకునేటప్పుడు మనకి సరిగ్గా కోరుకోవడం కూడా రాదనమాట. స్వామి ఒక కొడుకునివ్వండి అని అడుగుతాం, కానీ వాళ్ళకి ఇలాంటి లక్షణాలు ఉండాలి, వాళ్ళకి ఇంత ఆయుర్దాయం ఉండాలి, వాళ్ళకి రోగ విముక్తి ఉండాలి, ఇలా ఇలా అన్నీ కోరలేం, మనకు అంత బుర్రే ఉండదు. అదే మనం ఏం కోరుకోకుండా కేవలం స్వామివారి మీద భక్తితో ప్రేమతో అక్కడ కనుక మనం ప్రదక్షిణలు అవి చేసుకుంటూ పోతే అప్పుడు ఆయన మనకి ఎలాంటి కొడుకుని ప్రసాదిస్తారంటే ఎవరి వలన మనము జీవితాంతం సుఖంగా ఉండగలుగుతాము, లేకపోతే ఎవరి వలన మనం ఆధ్యాత్మికంగా ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాము, అలాంటి ఒక కొడుకుని ఆయనే ప్రసాదిస్తారు. అందుకని ఏమంటారు, నువ్వు ఏదన్నా చేస్తూ ఉంటే ఏదో ఒక కోరికను పెట్టుకుని దాని మీద సాధన చేయొద్దు. ఎందుకంటే దాని మీద చేయడం వల్ల దానికి మాత్రమే అది దానికి వెళ్ళిపోతుంది. అంటే ఆ కోరిక మీదే మనం నిలబడిపోతాం, ఇంకా దాని చుట్టూనే మనం తిరుగుతాం. అందుకని ఎప్పుడైతే మనం కోరిక లేకుండా భక్తి అనేది లేకపోతే సాధన అనేది చేస్తామో అప్పుడు ఏమంటున్నారు, ఇంకా మంచి ఫలితాలు వస్తాయి, నీ సాధన కూడా ముందుకెళ్తుంది. ఎప్పుడూ సాధన అనేది కామ్యరహితంగానే ఉండాలి, కోరికలతో ఉండకూడదు అని చెప్తారు. మనం యోగాభ్యాసం చేస్తున్నామంటే మన ఇష్టంతో చేస్తున్నాం, ఇక్కడ ఎవరో మనల్ని నిర్బంధించట్లేదు. ఏదో ఇది చేస్తేనే నీకు ఇది దొరుకుతుంది అని ఇలాగ ఒక నిర్బంధంలో మనం ఏం చేయట్లేదు, చేయకూడదు కూడాను. అదే ఒక పిల్లోడు కావాలి అనే దాని మీద చేస్తున్నా అంటే వాళ్ళకు ఒక నిర్బంధం ఉంది, ఎందుకంటే పిల్లోడు కావాలి కాబట్టి ఇది చేయాలి, ఇది చేస్తే నాకు పిల్లోడు దొరుకుతాడేమో అని ఏదో బంధించేసినట్టు ఒక కొన్ని లిమిట్స్లో వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ ఎక్కడైతే మనం యోగాభ్యాసం చేస్తామో మనకి కామ్యాలు లేవు కాబట్టి, ఒక కోరిక వెంట మనం పరిగెట్టడం లేదు కాబట్టి ఎటువంటి నిర్బంధం లేకుండా చాలా హాయిగా ప్రశాంతంగా మనం యోగాభ్యాసం చేస్తాం. యోగాభ్యాసం అలా ప్రశాంతంగా చేసినప్పుడు ఏమంటారు, నీకు వచ్చే ఫలితాలు కూడా అంత ప్రశాంతంగానే ఉంటాయి. నీకు తెలియదు, నీకు సంబంధం ఉండదు, నువ్వు ఫలితం ఏంటనేది నువ్వు పట్టించుకోవట్లేదు, ఎందుకంటే నీకు అసలు కోరికే లేదు కాబట్టి, ఫలితం మీద కూడా నీకు ధ్యాస లేదు కాబట్టి ఇక్కడున్న ధ్యాస అంతా దేని మీద ఉంటుంది, కేవలం సాధన మీదనే ఉంటుంది. ఆత్మ ఆత్మ సాక్షాత్కారము, ఆ పరమాత్మను అంతట్లో చూడాలి. ఈ విషయాల మీదనే మన దృష్టి వెళ్తుంది తప్పితే ఇలాగ ఈ సాధన చేసేస్తే నాకేం వచ్చేస్తుంది అనే వాటి మీద మనకి ఉండదు. కాబట్టి మన యోగాభ్యాసం అనేది సరిగ్గా వెళ్తుంది. అందుకని యోగాభ్యాసం చేసేవాడికి ఫస్ట్ ఉండాల్సిన క్వాలిటీ ఏంటంటే కోరికే ఉండకూడదు. ఇది కావాలి కాబట్టి ఇది నేను చేస్తున్నాను అని మనము అనుకోకూడదంట.
సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.